ఏంటి చెప్పు. తీయను డోరు. నువ్వెంత అడిగినా తీయను. ముగ్గు మొత్తం ఆగం చేశారుగా, తీయను. No no. ఎందుకు తీయాలి? నా మాట నువ్వు వింటున్నావా? ఏంటి లక్కీ, నువ్వేంటి? తీయను, తీయను. ఎందుకు బయటికి వెళ్ళావు మొత్తం బురదలోకి? పో, వెళ్ళి ఆడుకో, బయటే ఆడుకో. నువ్వేంటి? నువ్వెన్ని చేసినా, నువ్వెంత తిక్కినా, ఎంత తిరిగినా నేనేం తీయను. ఏంటి? ఏం చెప్పు. ఏంటి? చూడండి, డోర్ తీయలేదని ఎలా కూర్చుందో.